అందరికీ నమస్కారం. నా పేరు గుడిసె సాయి నరేష్. నేను ఎంటెక్ స్టూడెంట్ని అండ్ దళిత యువసేన స్టేట్ ట్రెజరర్ని. మేము గుంటూరు డిస్టిక్ అమరావతి నుంచి మాట్లాడుతూ ఉన్నాము. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు దయచేసి చివరి వరకు చూసి మీకు నచ్చినట్టయితే షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క తల్లిదండ్రులు లేని ఏ పిల్లలు కూడా ఆకలితో కానీ వాళ్ళ చదువు కోసం బాధపడకూడదని చెప్పేసి ఉద్దేశంతో మేము ఈ పోస్టింగ్ పెట్టాల్సి వస్తుంది. ఈ సమాజంలో జరిగిన నేను నా కళ్ళ ముందు జరిగిన కొన్ని సిచ్యువేషన్స్, నేను చూస్తున్న కొన్ని సిచ్యువేషన్తో నా ఆవేదన బాగా ఆవేదనకు గురై ఈ వీడియోని పెట్టడం జరుగుతుంది. నేను మొన్న ఫేస్బుక్లో ఒక పోస్టింగ్ చూశాను. ఆ పోస్టింగ్ ఏంటంటే, మొన్న పేపర్లో పోస్టింగ్ వచ్చి మా ఫ్రెండ్ ఎవరో షేర్ చేసి నాకు పోస్టింగ్ చూడడం జరిగింది. నన్ను చదివిస్తే తమ్ముడికి అమ్మనవుతాను, అర్ధాకలితో అలమటిస్తున్న ఓ అక్క వేడ్కోలు, కాటికి కాళ్ళు చాచిన స్థితిలో నాయనమ్మ. ఇది వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషను. చిన్న పాప, వాళ్ళ తమ్ముడు, పాప టెన్ ఇయర్స్, పాప పేరు నాగేశ్వరి, బాబు పేరు నాగ చైతన్య. వాళ్ళ నాయనమ్మ గారు మంచానికి పూర్తిగా మంచానికి పరిమితమై ఉన్నారు. వాళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే, వాళ్ళ నాన్నగారు రెండు వేల పదహారులో క్యాన్సర్ వచ్చి చనిపోయారు. వాళ్ళ అమ్మగారు శేషమ్మ గారు, ఆవిడ కూడా త్రీ మంత్స్ బ్యాక్ యాక్సిడెంట్లో చనిపోయారంట. పిల్లల కనీసం ఎవరో దిక్కు లేకుండా, తినడానికి ఫుడ్ కూడా లేకుండా వాళ్ళు చాలా బాధపడుతూ ఉండి, ఆ పోస్టింగ్ నేను చదివితే నాకు చాలా బాధ వేసింది. ఆ బాధ వేసి ఆ ఆవేదనతో ఇలాంటి నేను చాలా చూశాను. దాని ద్వారా ఈ పోస్టింగ్ పడాలని ఖచ్చితంగా ఫిక్స్ అయ్యాము. మీకు నచ్చినైతే ఖచ్చితంగా మిమ్మల్ని షేర్ చేయాల్సిందిగా మీకు కోరుచున్నాము. ఇలాంటి situation same situation three years back మా కాలనీలో జరిగితే, బెజ్జం కోటేశ్వరరావు అనే ఒక బ్రదరు, మా కాలనీలో ఉండే బ్రదరు సడా సడన్గా హార్ట్ స్ట్రోక్తో చనిపోయినప్పుడు, వాళ్ళ అతను చనిపోయినప్పుడు చూడడానికి నేను వెళ్ళాను ఆ ప్లేస్కి. వెళ్ళినప్పుడు వాళ్ళ నాయనమ్మ, నువ్వు వెళ్ళిపోయావయ్యా, మీ చిన్నపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళని ఏ విధంగా మేము పోషించాలి, ఏ విధంగా వాళ్ళని చదివించాలి, కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు, చిన్నపిల్లలు ఆడపిల్లలు వాళ్ళని ఏ విధంగా మేము పోషించాలని చెప్పేసి బాధపడుతుంటే నాకు చాలా బాధేసింది. ఆ టైంలో నేను ఇంటికి రాగానే నేను ఒకసారి ఆలోచించాను, నేను వీళ్ళకి ఏమైనా సహాయం చేయగలనని చెప్పి ఆలోచించినప్పుడు, నేను ఆ టైంలో బీటెక్ స్టూడెంట్ని, నేను మ్యాక్సిమం మహా అయితే ఫైనాన్షియల్గా five hundred to thousand rupees ఇవ్వగలను, అంతకంటే ఎక్కువ చేయలేను అనిపించింది నాకు. కానీ ఒక్క నిమిషం నేను ఆలోచించి అందరి సహకారంతో ఖచ్చితంగా చేయగలను అని చెప్పేసి నాకు ఆలోచన వచ్చింది. ఆ నైటు నేను మా తమ్ముడు రమేష్తో చెప్పి ఆ విషయాన్ని చెప్తే ఖచ్చితంగా సహాయం చేద్దామని చెప్తే, ఆ బాధతో కనీసం ఆ రోజు మేమిద్దరం ఫుడ్ తినకుండా ఉపవాసం ఉండి పిల్లలిద్దరి కోసం ప్రేయర్ చేసి, దేవుడా మీకు ఇష్టమైతే సహాయం చేయండి, మేము ఈ విధంగా చేయాలనుకుంటున్నా అని చెప్తే, ఎర్లీ మార్నింగ్ యూత్ మా కాలనీలో ఉన్న యూత్ మొత్తాన్ని గ్యాదర్ చేసి మేము యూత్ మొత్తానికి వాళ్ళ సిచ్యువేషన్ అర్థమయ్యేలా చెప్పి, మన కాలనీలో మన కళ్ళ ముందు ఒక ఒక అతను తిరుగుతా సడన్గా చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్లో ఉంది, మనం ఏమి చేయలేమా అని చెప్పేసి వాళ్ళని మోటివేట్ చేస్తే ఖచ్చితంగా సహాయం చేద్దామని చెప్పేసి అందరం ముందుకు వస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ మేము కలెక్ట్ చేయడం జరిగింది. ఆ ట్వంటీ ఫైవ్ థౌసండ్ని పిల్లలిద్దరి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఫిక్స్డ్ డిపాజిట్ చేశాము.
పిల్లలిద్దరు ప్రజెంట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ ఉన్నారు. ఆ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వాళ్ళకి ఫర్దర్ స్టడీస్కి యూజ్ చేద్దామని చెప్పి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే అమౌంట్ డబుల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది ఓ ఫైవ్ టు టెన్ ఇయర్స్కి. ఆ అమౌంట్ని వాళ్ళ ఫర్దర్ స్టడీస్కి యూజ్ చేద్దామని చెప్పేసి ఆలోచనతో మేము వాళ్ళకి ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఇది ఆ ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన స్టేట్ బ్యాంకు స్టేట్మెంట్. ఇది twenty five thousand rupees twenty five thousand rupees. అదేవిధంగా ఆ టైంలో ఈ విషయాన్ని పేపర్ పేపర్లో కూడా వేశారు. ఆ పేపర్కి సంబంధించిన ఇది బెజ్జం కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం ఆర్థిక సహాయం అని చెప్పేసి నేను మా యూత్ ఆ విధంగా సహాయం చేయడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ కాకూడదు. మాలాగే ప్రతి కాలనీలో కూడా యూత్ ఉంటారు. దయచేసి మేము మేము గొప్ప అని చెప్పట్లేదు, కనీసం ఒకసారి ఆలోచించి మీ కాలనీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ అన్న ఉంటే యూత్ ఒకసారి ఆలోచించి అటువంటి మీరు డైరెక్ట్గా సహాయం చేయగలిగితే డైరెక్ట్గా సహాయం చేసి, చేయలేని పక్షంలో ఆ యొక్క ప్రాబ్లంని అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి అధికారులు స్పందించేలాగా మీరు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే సమాజానికి వెన్నెముక యూత్ అని చెప్పేసి అందరం చెప్తాము. మనం చెప్పుకుంటే సరిపోదు, దాన్ని మనం నిరూపి నిరూపించాల్సిన బాధ్యత కూడా మన మీద ఎంతో ఉంది. అదేవిధంగా చూసుకుంటే మేము ఇక్కడ ఉన్న యూత్ అందరిలో సగానికి సగం మంది తల్లి లేకనో తండ్రి లేకనో ఫైనాన్షియల్ స్టేటస్ బాగోక మధ్యలో చదువు ఆపేసి వాళ్ళ యొక్క జీవితాలు అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. కూలి పనులు చేసుకుంటా ఉన్నారు. మాలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి జరగకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరు ముందు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇప్పుడు నేను ఫేస్బుక్లో చూసిన పోస్టింగ్ని బట్టి నేను గుంటూరు డిస్టిక్లో ఉన్నాను, వాళ్ళు ప్రకాశం డిస్టిక్ కదా, నేను ఏ విధంగా సహాయం చేయగలని చెప్పేసి అనిపించినప్పుడు నాకు ఎలాగోలా నాకు మనసులో ఆవేదన కలిగి ఏదో విధంగా చేయాలి, ఏ విధంగా చేయాలని చెప్పి ఆలోచించినప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. వెంటనే గూగుల్లో నేను చైల్డ్ కేర్ అని చెప్పేసి గూగుల్లో టైప్ చేయగానే child care number one zero nine eight number వచ్చింది, టోల్ ఫ్రీ నెంబర్ వచ్చింది. ఆ నెంబర్ కాల్ చేసిన వెంటనే చెన్నై హోమ్ బ్రాంచ్కి ఆ కాల్ వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళు రిసీవ్ చేసుకున్న వెంటనే నేను వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సిచ్యువేషన్ అంతా క్లియర్గా చెప్పాను నేను. ఈ విధంగా సిచ్యువేషన్ ఖచ్చితంగా సహాయం చేయాలని చెప్పినప్పుడు ఖచ్చితంగా చేస్తామండి, మీరు ప్రకాశం డిస్టిక్ అని చెప్తున్నారు కదా, పాప వాళ్ళది రామాపురం గ్రామం, ప్రకాశం డిస్టిక్, పెదచెర్లోపల్లి మండలం. సో డీటెయిల్స్ మొత్తం నేను వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. సరే మేము ప్రకాశం డిస్టిక్కి కాల్ ఫార్వర్డ్ చేస్తాము, వాళ్ళు మీకు కా కాల్ బ్యాక్ చేస్తారు అని చెప్పినప్పుడు నెక్స్ట్ డే నాకు Prakasam district child care main head గారు ఆంజనేయ గారి నుంచి నాకు కాల్ రావడం జరిగింది. సార్తో క్లియర్గా నేను మాట్లాడాను. సార్ చాలా బాగా స్పందించి సార్తో క్లియర్గా చెప్పాను, సార్ ఇది సార్ వాళ్ళ సిచ్యువేషను, వాళ్ళ చిన్నపిల్లలు కనీసం వాళ్ళకి ఆకలిస్తే ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియదు అని చెప్పేసి వాళ్ళకి చెప్తే సార్ చెప్తే సార్ చాలా బాగా స్పందించి ఖచ్చితంగా సహాయం చేస్తామమ్మా, పిల్లలు ఎంతవరకు చదువుకుంటామంటే మేము అంతవరకు చదివిస్తాము, అలాగే వాళ్ళకి మంచి వసతిగా ఏర్పాటు చేస్తాం, వాళ్ళకి మంచి ఫుడ్ ఏర్పాటు చేస్తాం, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము. వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యే వరకు వాళ్ళు మా బాధ్యతలో చూసుకుంటాం. వాళ్ళ బంధువులు ఎవరైనా ఉన్నట్లయితే వారానికి ఒకసారి వచ్చి వాళ్ళని విజిట్ చేసి వెళ్ళొచ్చు అని చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వెంటనే నేను ఆ పోస్టింగ్ చూసినప్పుడు ఆ పోస్టింగ్లో ఆ పాప వాళ్ళ అంకుల్ది ఒక నెంబర్ ఉంది. అతనికి నేను కాల్ చేసి అతనితో మాట్లాడాను. అతనితో మాట్లాడి సార్కి మళ్ళీ కాల్ కనెక్ట్ చేసి కాన్ఫరెన్స్లో కలిపాము మేము. కాన్ఫరెన్స్లో కలిపినప్పుడు అతను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తను చాలా సంతోషించాడు. నేను ఎటువంటి సహాయం చేయలేకపోతున్నాను అండి, అందువల్ల ఈ ఫేస్బుక్లో పోస్టింగ్ పెడితే కనీసం ఎవరన్నా స్పందిస్తారని చెప్పేసి నేను ఈ విధంగా పోస్టింగ్ పెట్టడం జరిగింది. పోస్టింగ్ ఎప్పుడంటే జనవరి లెవెన్త్ అండి. ఆ పో ఆ పేపర్లో విషయం వచ్చింది జనవరి లెవెన్త్ అంటే ఇప్పటికి అంటే దాదాపు ఫార్టీ డేస్ అవుతుంది. ఇప్పటి వరకు ఆ లోకల్లో ఉన్న ప్రజలు కానీ లోకల్లో ఉన్న నాయకులు కానీ ఎవరూ స్పందించకపోవడం చాలా బాధాకరం. ఒక్కోసారి మనం చేసే చిన్న సహాయం అవతల వాళ్ళ గొప్ప జీవితాన్ని ఇవ్వచ్చు. మేము గొప్ప పని చేసామని చెప్పట్లేదు, చిన్న సహాయం సహాయం చేయాలని చెప్పి మనసులో ఆలోచన వచ్చింది, దాన్ని అమలు చేసాం. దేవుడు దీవించి దాన్ని వాళ్ళకి ఒక గొప్ప భవిష్యత్తు ఇవ్వబోతున్నారు. ఆ సార్ ఈరోజు వెళ్ళి వాళ్ళని కలవడం జరిగింది. పాప వాళ్ళని వాళ్ళిద్దరిని మేము ఖచ్చితంగా సహాయం చేస్తాము, వాళ్ళిద్దరికి మంచి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి పాప వాళ్ళతో వాళ్ళ నాన్నమ్మ గారితో మాట్లాడడం జరిగింది. మీరు ఎప్పుడు రెడీ అంటే మేము అప్పుడు వచ్చేసి పిల్లల్ని తీసుకొని వెళ్తామండి, మీరు ఇప్పుడు కావాలనుకున్నా కూడా వచ్చేసి మీరు విజిట్ చేస్తా ఉండొచ్చు అని చెప్ చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము మేము అందరం కూడా మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మాకు ఆ బాధలు తెలుసు. నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు మా నాన్నగారు చనిపోయారు. నేను ఎంటెక్ వరకు చదువుకుంటూ వచ్చానంటే ఎన్ని బాధలు పడ్డానో నాకు తెలుసు. ఇలాంటి బాధలు ఎవరు బా పడకూడదనే ఆవేదనతో మీకు ఇది తెలియజేయడం జరుగుతుంది. అలాగే అక్కడ ఉన్న ఆ పాప ఇప్పుడు వాళ్ళు ఆ సిచ్యువేషన్లో ఉన్నారంటే వాళ్ళ ఫాదర్ మదర్ చనిపోతే ఇంకా వాళ్ళ వాళ్ళకి ఎవరు లేరా, వాళ్ళ బాబాయిలు కానీ పెద్దనాన్నలు కానీ చాలామంది బంధువులు ఉంటారు. వాళ్ళు ఎవరు స్పందించకపోవడం చాలా బాధాకరం. సొంత రక్త సంబంధికులై ఉండి మీరే పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఆ లోకల్లో ఉన్న ఈ పోస్టింగ్ ఆల్రెడీ మీకు మన స్టేట్ అంతా సర్క్యులేట్ అవుతూ ఉంది, చాలామంది షేర్ చేస్తూ ఉన్నారు. స్టేట్లో ఎంతమంది తెలుస్తున్నప్పుడు ఆ లోకల్ నాయకులకి తెలిసినా కూడా వాళ్ళు స్పందించకపోవడం చాలా బాధగా ఉంది. మరి లోకల్లో ప్రతి రాజకీయ నాయకులు కూడా వచ్చేసి మేము సమాజ సేవ చేయడం కోసం మేము రాజకీయాల్లోకి వచ్చామని చెప్పి చెప్తూ ఉంటారు. మీరు మాకు సేవలు చేయాల్సిన అవసరం లేదు, మీరు మాకు సేవలు చేయాల్సిన అవసరం లేదు. కనీసం ఇటువంటి వారిని ఇటువంటి ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటే అదే చాలు మాకు. ఒక్కొక్క కాలనీలో తీసుకుంటే ఒక్కొక్క కాలనీలో ఇద్దరు వార్డు మెంబర్స్ ఉంటారు, ఒక ఎంపీటీసీ ఉంటారు, గ్రామానికి ఒక సర్పంచ్ ఉంటారు. ఇంత మరి ఎంతమంది ఉండి కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. నేను దీని ద్వారా దీని అంతటి ద్వారా చెప్పాల్సింది చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనం అందరూ అనుకుంటూ ఉంటాం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో చూస్తూ ఉంటాం, చూసి ఏమనుకుంటాం సమాజం మారదు, సమాజం బాగుపడదని చెప్పేసి అనుకుంటూ ఉంటాం.
మనం తలుచుకుంటే ఖచ్చితంగా సమాజాన్ని మార్చవచ్చు అని చెప్పేసి నా ఒపీనియన్. ఎందుకంటే మన పెద్దలు ఆలోచించి మనకు ఓటు హక్కు అనే దాన్ని ఒకటి కల్పించున్నారు. మనం దాన్ని కనుక కరెక్ట్గా యూజ్ చేసినట్లయితే ఖచ్చితంగా మనం సమాజాన్ని మార్చవచ్చు. మంచి నాయకుడు, ఒక కాలనీలో మంచి నాయకుడు ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా వస్తే నాయకుడు నిలబడి తగు చర్యలు తీసుకుని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాడు. మంచి నాయకులు లేకపోవడమే సమాజానికి పెద్ద లోటు. మనకున్న ఓటు అనే ఆయుధంతో మనం ఖచ్చితంగా సమాజాన్ని మార్చవచ్చు. మందు కాసిపడో, డబ్బు కాసిపడో, లేదా కులపిచ్చుకో కొంతమంది ఉంటారు, వాళ్ళ కుల నాయకులకే ఓటేస్తారు. వాళ్ళ కుల నాయకులు వాళ్ళ కుల హీరోస్ అయితేనే అభిమానిస్తారు, తెగ అభిమానిస్తూ ఉంటారు, పడి చచ్చిపోతూ ఉంటారు. మీకు నేను విన్నపించుకునేది ఏంటంటే, మీ యొక్క కుల ఫీలింగ్ని, మా కులంలో ఎవరికన్నా బాగోలేదంటే, ఎవరైనా ఆపదలో ఉన్నారంటే అలాంటి వారికి సహాయం చేసి మీ యొక్క కుల ఫీలింగ్ ఆ విధంగా చూపించవలసిందిగా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మా వాళ్ళ కులంలో మేము మా కులంలో పది మంది బాగుపడి ఉన్నాము, మా కులంలో ఒకడు వెనకబడి ఉన్నాడు, వాడిని పైకి తీసుకొద్దాం అని చెప్పి మీ కుల ఫీలింగ్ ఈ విధంగా యూజ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి మేము భావిస్తున్నాము. అదేవిధంగా మీ మీడియా దృష్టికి ఈ విషయం కనుక వెళ్ళినట్టయితే మీడియా వారు ఖచ్చితంగా స్పందించి దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మాకు ఈ పోస్టింగ్ చూడడం బట్టి మేము స్పందించగలుగుతున్నాం. ఎలాంటి మనం తెలియని పోస్టింగ్స్ పెట్టలేని వాళ్ళు, ఎలాంటి చాలా ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారు మన రాష్ట్రంలో. సో ఇలాంటి సిచ్యువేషన్ మరి ఎవరికి రిపీట్ కాకూడదు. ఏ ఏ ఒక్క అనాథ పిల్లలు కానీ, తల్లిదండ్రులు లేని పిల్లలు కానీ ఆకలితో కానీ చదువు కోసం కానీ ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి మేము ఈ విధంగా పెట్టడం జరుగుతుంది. సో గవర్నమెంట్ తప్పనిసరిగా స్పందించి దీనిపైన యాక్షన్ తీసుకొని ఫర్దర్గా ఎటువంటి ఫర్దర్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ రిపీట్ కాకుండా చూడాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే నేను ఎంతవరకు చదువుకుంటూ వచ్చా అంటే ఎన్ని బాధలు పడ్డానో నాకు తెలుసు. నేను ఆ బాధలు పడిన టైంలో నేను ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను. ఇన్ని బాధలు నేను పడ్డాను కాబట్టి కనీసం నేను సెటిల్ అయిపోయిన తర్వాత కనీసం ఒక్కరికి ఒక్కరినైనా చదువుకోలేని స్థితిలో ఉన్నవాడిని కనీసం ఒక్కరినైనా చదివించాలి అని చెప్పేసి నాకు ఆలోచన వచ్చింది. ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తాను నేను. అదేవిధంగా ఎక్కడ ప్రాబ్లం జరిగినా కూడా పవన్ కళ్యాణ్ గారు ముందుంటారని చెప్పేసి మనందరం చెప్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ నాయకులు కానీ ఎవరైనా ఈ వీడియోని చూసినట్టయితే కానీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఎలాంటి ప్రాబ్లమ్స్ మన స్టేట్లో ఫర్దర్గా రిపీట్ కాకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాము. అలాగే జగన్ గారిని కోరుచున్నాము. ఎందుకంటే ప్రతిపక్ష నాయకులు కాబట్టి ఖచ్చితంగా తగు చర్యలు తీసుకుంటారని మాకు నమ్మకం ఉంది. అలాగే సీఎం గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. మీడియా వారు మెయిన్గా మీడియా వారికి మేము కోరుకుంటున్నాం, మీ దృష్టికి వచ్చినట్టయితే ఖచ్చితంగా అందరికీ తెలియజేసి ప్రభు దృష్టికి తీసుకెళ్ళి ఇలాంటి ఫర్దర్గా రిపీట్గా కాకూడదని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగే మీడియా వారికి నా యొక్క చిన్న విన్నపము ఏంటంటే, ఒక్కోసారి ఉదయాన్నే లేచి న్యూస్ చూస్తూ ఉన్నప్పుడు మీరు కొంతమంది నాయకులను పిలిచి ఓపెన్ డిబేట్ పెడతా ఉంటారు. వాళ్ళు ఒకరినొకరు విమర్శించుకోవడానికే సరిపోతుంది, ఒకరినొకరు తిట్టుకోవడానికే సరిపోతుంది. అలా కాకుండా ఒక నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేస్ని నలుగురు పిలిపించి, మీ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే మా దగ్గర ఉన్నారు, మీ కా మీ నియోజకవర్గంలో మీ కాలనీలో ఉన్న ప్రాబ్లం ఉంటే మాకు తెలియజేయండి అని చెప్పేసి మీరు చేసినట్లయితే కనీసం కొంచెమైనా మన సమాజంలో మార్పు వస్తుంది. ఎందుకంటే వాళ్ళ పనితీరు ప్రజల మొత్తానికి తెలుస్తుంది. కనీసం కొంచెం వరకైనా ప్ర చేంజ్ వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాము. అలాగే మా కాలనీలో కానీ, మా అమరావతిలో కానీ, మా గుంటూరు డిస్టిక్లో కానీ ఎవరికైనా ప్రాబ్లం వచ్చినా, లేదంటే ఎవరన్నా మంచి పని చేస్తున్నాం అని చెప్పేసి మమ్మల్ని సంప్రదించినా కూడా ఖచ్చితంగా మేము స్పందిస్తాము, ఖచ్చితంగా ముందుంటామని మీకు తెలియజేస్తున్నాము. చైల్డ్ కేర్స్ అనేవి ప్రతి ఒక్క డిస్టిక్లో ఉన్నాయి. ఆ విషయం నాకు తెలియదు ఇప్పుడు దాకా, సార్ చెప్పినంత వరకు ప్రతి ఒక్క డిస్టిక్లో ఉన్నాయి. మీ చుట్టుపక్కల ఎవరన్నా అనాథ పిల్లలు కానీ, మీ కాలనీలో ఉన్న పిల్లలు కానీ, రోడ్డు పైన ఎవరన్నా అడుక్కునే పిల్లలు కానీ మీకు కనిపించినట్టయితే వాళ్ళని తీసి మీరు మమ్మల్ని అన్నా మా మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం మీకు, మమ్మల్ని అయినా సంప్రదించవచ్చు. లేదంటే Anjaneyulu గారి కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాము. Child care Ongole district child care Anjaneyulu గారి నెంబర్ కూడా ఇస్తాము. సార్ని సంప్రదించినట్టయితే ప్రతి ఒక్క ప్రతి ఒక్క డిస్టిక్ ఏ డిస్టిక్ కావాలన్నా కూడా నెంబర్ మీకు అందుబాటులో ఉంటుంది. సో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా దీనిపైన స్పందించి మీ యొక్క వ్యక్తిగత బాధ్యతతో స్పందించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మా ఫ్రెండ్ ఒకడు షేర్ చేయడం వల్ల నేను చూసి స్పందించగలుగుతున్నాను. ఇదే విధంగా మీరు షేర్ చేసినట్టయితే ఎంతోమంది తెలిసి స్పందించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ రామాపురం చిల్డ్రన్కి మీరు ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు. వాళ్ళ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు సబ్మిట్ చేస్తాము. ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క ఊర్లో కూడా యూత్ ఖచ్చితంగా ముందుండి సమాజాన్ని నడిపించవలసిందిగా మేము కోరుకుంటున్నాము. సో ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. జై హింద్. అన్నీ వచ్చినాయా?